నమస్కారం గురుగారు.
నమస్కారం మాయామణి.
గురుగారు, ఈ 2025 సంవత్సరంలో అసలు మిథున రాశి వారికి ఏ విధంగా ఉండొచ్చండి?
మనకి ఈ 2025 సంవత్సరంలో కొన్ని గ్రహాలు మారుతున్నాయి, ప్రధాన గ్రహాలు. మామూలుగా ఇప్పుడు మనకి శని వక్రించి కుంభరాశిలో ఉన్నాడు. అటువంటి ఆ శని మనకి మార్చి 29వ తేదీన 2025 సంవత్సరంలో కుంభరాశి నుంచి మీనరాశిలోకి మారుతున్నాడు, ప్రతి రాశికి కూడా. అలాగే ఈ యొక్క గురుడు మిథున రాశిలోకి ఇప్పుడు వృషభ రాశిలో ఉన్నాడు. ఆయన మే 14, 2025 సంవత్సరంలో మనకి మిథున రాశిలోకి మారుతున్నాడు. అలాగే తర్వాత మళ్ళీ గురుడు, అదే గురుడు కర్కాటక రాశిలోకి అక్టోబర్ 18, 2025 సంవత్సరంలో మనకి మారుతున్నాడు. అలాగే గురుడు మిథున రాశిలోకి వక్రించి డిసెంబర్ 5, 2025 సంవత్సరంలో వెనక్కి వస్తున్నాడు, వక్రిస్తున్నాడు. ఇక రాహు ఏం చేస్తాడు, మనకి ఇప్పుడు మీనంలో ఉన్నాడు. ఆయన కుంభంలోకి మే 20, 2025 సంవత్సరంలో రాహువు కుంభరాశిలోకి వస్తాడు. కన్యారాశిలో ఉన్నటువంటి కేతుగ్రహము మనకి 2025 సంవత్సరంలో సింహరాశిలోకి వెళుతున్నాడు. సాధారణంగా మనము ఈ యొక్క సంవత్సరానికి, ఉగాది సంవత్సరానికి పంచాంగ శ్రవణం చేస్తాం. రాశుల గురించి, వాటి గురించి, నక్షత్రాలు, బయట జరిగేటటువంటివన్నీ కూడా సమాజంలో ఉన్నటువంటివన్నీ చెప్పుకుంటాం. ఏ ఏ విపత్తులు జరుగుతాయి, ఏ భూకంపాలు వస్తాయా, ఇవన్నీ కూడా చెప్పుకుంటాం. కాబట్టి అయితే నూతన సంవత్సరము 2000 ఇంగ్లీష్ సంవత్సరాది ఇది. సో మా జనవరి 1 నుంచి డిసెంబర్ 31 వరకు 2025లో జరిగేటటువంటి ఈ మొత్తం ఈ 12 రాశుల వారికి కూడా జరిగేటటువంటి అన్నీ కూడా మనం విడివిడిగా మనం చెప్పుకుందాం. ఇప్పుడు మిథున రాశి వారు జాక్పాట్ కొట్టబోతున్నారు. మొన్నటి వరకు కొంచెం గురుబలం తగ్గింది. ఇప్పుడు మనకి జన్మంలో ఉన్నటువంటి గురుగ్రహ ప్రభావం వలన మనకి మే 14 తర్వాత నుంచి ఈ యొక్క మిథున రాశి వారికి వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో యావరేజ్గా ఉన్నప్పటికీ కూడా మనకి అక్టోబర్ 18 తర్వాత 2025 సంవత్సరంలో గురుడు కర్కాటక రాశిలోకి వస్తాడు. అప్పటి నుంచి ఈ మిథున రాశి వారు పుంజుకుంటారు, ఆదాయాలు పెరుగుతాయి, ఖర్చులు తగ్గుతాయి. ఆ తర్వాత మొన్నటి దాకా కూడా అర్ధాష్టమ కేతువుతో బాధలు పడినటువంటి వాళ్ళు వీళ్ళు, వాళ్ళంతా కూడా ఇప్పుడు ఆ బాధలు పోతాయి, మెంటల్ టెన్షన్ పోతాయి. ఇంతకుముందు అన్ని బాధలే వీళ్ళు, అత్తగారులతో ఆడబిడ్డలతో ఉండడం కూడా బాధల కింద పరిగణించేటటువంటి వీళ్ళు, వీళ్ళ యొక్క ఆ బాధల నుంచి వీళ్ళు విముక్తులవుతారు. విడివిడిగా కాపరాలు పెట్టుకుంటారు వీళ్ళకి కావలసిన విధంగా, వీళ్ళకి కావలసిన విధంగా భర్తను మౌల్డ్ చేసుకుంటారు. ఇది మొట్టమొదట వీళ్ళ విజయంగా భావిస్తారనమాట ఈ మిథున రాశి వాళ్ళు. ఆ తర్వాత మిథున రాశి విద్యార్థులు యావరేజ్గా ఉంటారు. అక్టోబర్ 18వ తేదీ వరకు కూడా వీళ్ళు చాలా జాగ్రత్తగా కష్టపడి చదవాలి. లేకపోతే కనుక విద్యార్థులు పరీక్షల్లో వెనకబడిపోవడానికి, ఫెయిల్ అయిపోవడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే చిట్టి పాటల వ్యాపారాలు నిర్వహించేటటువంటి వాళ్ళు, స్వీట్ షాపులు రన్ చేసేటటువంటి వాళ్ళు, వీళ్ళు అక్టోబర్ 18 దాకా వీళ్ళు షూరిటీలు తీసుకొని జాగ్రత్తగా చిట్టి పాటల వాళ్ళకి ఇవ్వాలి. లేకపోతే ఆ ఇచ్చినటువంటి వాళ్ళు మళ్ళీ తిరిగి వీళ్ళకి కట్టరన్నమాట వెనక్కి. అలాగే వీళ్ళు కూడా ఈ ఎవరికి ఏది చేసినా సరే వీళ్ళు షూరిటీలు పెట్టకూడదు. ఇప్పుడు షూరిటీలు పెడితే ఖచ్చితంగా వీళ్ళు కోర్టు కేసుల్లో ఇరుక్కుపోవడానికి అవకాశాలు ఉంటాయి.
షూరిటీ అన్న.
ఇప్పుడు మే 14 వరకు అసలే లాస్ట్ ఇయర్ అంతా కూడా కోర్టు సమస్యల్లో వాళ్ళకి సంబంధం ఉన్నా లేకపోయినా ఇరుక్కుపోయినటువంటి మిథున రాశి వాళ్ళు ఇప్పుడిప్పుడే కాస్త ఊపిరి పీల్చుకుంటున్నారు. మళ్ళీ అదే తప్పిదం చేయకుండా జాగ్రత్తగా వీళ్ళు ఉండాలి. ఇక మూడో ఇంట్లో ఉన్నటువంటి కేతుగ్రహ ప్రభావం వలన వీళ్ళు అనుకున్నది సాధిస్తారు. ఫారిన్ సంబంధమైనటువంటి వ్యాపారాలు, ఫారిన్ సంబంధమైనటువంటి లావాదేవీలు, అవి ఫారిన్ వెళ్ళడం అవనియండి, ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ బిజినెస్ అవనియండి, ఇవన్నీ కూడా వీళ్ళకి కలిసి వస్తుంది,
అయితే ఏంటి, ఇప్పుడు విద్యార్థుల విషయానికి వస్తే విదేశాలకి వెళ్ళాలని అనుకుంటూ ఉంటారు, చదువు కోసం కానీ ఉద్యోగం కోసం కానీ. ఈ సంవత్సరంలో అయ్యే అవకాశం ఉందంటారు వాళ్ళకి?
బ్రహ్మాండంగా ఉంటుంది. వీళ్ళకి విదేశాల్లో వీళ్ళకి కావాల్సిన కోర్సుల్లో కావాల్సిన సీట్లు, యూనివర్సిటీలు అతి తక్కువ శ్రమతో వీళ్ళు సెలెక్ట్ అయిపోవడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే వీళ్ళు వ్యాపారాలలో కూడా మంచి ఎలక్ట్రానిక్స్ సంబంధమైనటువంటి వ్యాపారాలు ఇవన్నీ కూడా సూపర్ సక్సెస్ అవుతారు. ఎందుకంటే మనకి రాహు యొక్క గ్రహము మనకి మంచి స్థానంలోకి కుంభరాశిలోకి రావడం జరిగింది. దీనివల్ల మరి ఈ ఫారెన్ సంబంధమైనటువంటి వ్యాపారాలు కూడా ముందుకు వెళతాయి. ఆ తర్వాత వివాహాలు కానటువంటి వాళ్ళందరికీ కూడా వివాహాలు అవడానికి అవకాశాలు ఉంటాయి. ఇంతవరకు రాహు కన్ఫ్యూజన్లో ఉంచుతాడు ఈ మిథున రాశినప్పుడు. ఆ మిథున రాశి వాళ్ళకి ఆ కన్ఫ్యూజన్స్ నుంచి ఇలా విముక్తి చేస్తాడు. రియాలిటీ ఏంటి అన్నది అర్థం చేసుకుంటారు. ఎవరు మంచివాళ్ళు, ఎవరు చెడ్డవాళ్ళు, మనకు మద్దతు ఇచ్చేటటువంటి వాళ్ళని మనం వదులుకోకూడదు, మనం మంచి వాళ్ళతోనే మనం ఉండాలి, మనకి సపోర్ట్ అనేటటువంటిది అవసరము అని చెప్పేసి ఇలాగా ఏవైతే దైనందిన జీవిత సత్యాలు ఉంటాయో అవన్నీ కూడా వీళ్ళు ఈ నెలలో తెలుసుకోవడం అనేటటువంటిది జరుగుతాయి. ఇంతకుముందు వేరు. ఇంతకుముందు లాస్ట్ ఇయర్ అంతా ఎట్లా అంటే మనం ఏదో గడుస్తుందా గడుస్తుంది, లేదా గుడ్డిగా వెళ్ళిపోవడము, నమ్మాల్సిన వాళ్ళని నమ్మకుండా నమ్మకూడని వాళ్ళని నమ్మడం, మంచి చేసేవాళ్ళు మంచి చెప్పేవాళ్ళని వ్యతిరేకించడము, ఈ విధంగా జరిగింది. ఆ విధంగానే ఈ మిథున రాశి వాళ్ళ యొక్క పిల్లలు కూడా ఇప్పుడు వాళ్ళ కొంచెము ఎదిరించడం అనేటటువంటిది జరుగుతుంది. ఇప్పుడు వీళ్ళు కూడా మనశ్శాంతి లేకుండా వీళ్ళు ఉంచుతారు. ఎందుకంటే పిల్లలు పెద్దోళ్ళు అయ్యారు కాబట్టి వీళ్ళంతా కూడా వాళ్ళు చెప్పిన వీళ్ళ కోరుకున్న విధంగా మరి వీళ్ళే మిథున రాశి వాళ్ళే లైఫ్ ఎంజాయ్ చేయాలి, లైఫ్ ఎంజాయ్ చేయాలంటూ కాలం గడిపేశారు ఇప్పుడు వరకు. మరి పిల్లలు ఇప్పుడు అదే అడుగుతారు, మేము ఎంజాయ్ చేయాలని పుస్తకాలు తీయకపోతుంటే వీళ్ళకి ఇరిటేషన్ వచ్చేస్తుంది. కాబట్టి వాళ్ళు చేసినటువంటి తప్పుని మనకి అరే మనం తప్పు చేస్తాం, మన గురువులు చెప్పినప్పుడు, మన తల్లిదండ్రులు చెప్పినప్పుడు మనం వినలేదనేటటువంటి ఆ పశ్చాత్తాపము, ఆ రిలక్టెంట్గా ఆ రిపెంటెన్స్ అనేటటువంటిది ఈ సంవత్సరంలో వీళ్ళు పొందుతారనమాట.
ఉంటుంది. అయితే ఇప్పుడు ఆరోగ్య విషయానికి వస్తే ఏ విధంగా ఉండొచ్చండి ఈ రాశి వారికి సంబంధించి?
మిథున రాశి వారికి ఆరోగ్యాలు బాగానే ఉన్నాయి. కాకపోతే మైగ్రేన్ లాంటి బాధలు, ఆ తర్వాత మోకాళ్ళ నొప్పులు, ఇలాంటి బాధలతో వీళ్ళు బాధపడుతున్నారు. ఈ బాధల నుంచి వీళ్ళు ఈ సంవత్సరం వీళ్ళు దాటిపోవడానికి అవకాశాలు ఉంటాయి. ఏదేమైనప్పటికీ కూడా మిథున రాశి వాళ్ళంతా కూడా ఓవర్ యాంగ్జైటీ, ఎక్సైట్మెంట్ ఎక్కువ ఉంటుందన్నమాట. అంటే ఏదైనా విషయం వాళ్ళు తెలుసుకోవాలనుకున్నప్పుడు వెంటనే తెలియకపోతే ఇంకా ఏంటి ఇంకా ఏంటి అని అట్లా వాళ్ళ మానసిక ప్రవృత్తి ఈ 2025లో అంతకుముందు చాలా ఎక్కువగా ఉండేది, ఇప్పుడు అట్లీస్ట్ కొంచెం తగ్గిందనమాట.
అయితే అండి ఇప్పుడు నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశం ఉందంటారా?
వస్తాయి నిరుద్యోగులకి, విదేశాల్లో కూడా వస్తాయి. ఇది ఒకటి ప్లస్ పాయింట్ వీళ్ళకి. ఎవరైతే దుబాయ్లో, గల్ఫ్ కంట్రీస్లో వాళ్ళు ట్రై చేసుకోవాలనుకుంటారో అటువంటి వాళ్ళంతా వెళ్ళి ట్రై చేసుకోవచ్చు.
అయితే అండి ఈ రాశి వారికి సంబంధించి మనం ఎలాంటి పరిహారం చేసుకుంటే మంచిదంటారు ఈ కొత్త సంవత్సరానికి సంబంధించి?
ఈ మిథున రాశి వారికి మనము గురుడు బాగుండలేదు కాబట్టి గురు జపం చేయాలా, గురు స్తోత్రాలు చదువుకోవాలా. గురువుకి కిలోంపావు మినుముల్ని, శనగల్ని, ఈ యొక్క పసుపు రంగు వస్త్రాలని ఇచ్చి పేద బ్రాహ్మణులకి మనము గురువారం నాడు దానం చేసుకోవాలి. ఉదయం తెల్లవారుజాము 3 గంటలకి, కుదరదనుకోండి మరి 6-7 గంటలకి మనం చేసుకోవాలి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి తారాదేవి అమ్మవారి యొక్క హోమాన్ని ఇళ్లల్లో జరిపించుకోవాలి. అలాగే వీళ్ళు రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేయాలి గురుడు, లేదా జమ్మి చెట్టును తీసుకోండి, అది కానీ ఇది కానీ, దాని చుట్టూ ప్రదక్షిణాలు చేస్తూ దానికి నీళ్లు పెట్టి డైలీ 108 సార్లు చొప్పున కష్టాలు అధికంగా ఉంది అని అనుకున్నప్పుడు 41 రోజుల పాటు వీళ్ళు కనుక చేసినట్లయితే, అలాగే పేదవారికి దాన ధర్మాలు, పేదవారికి ఉచితంగా గౌరవించడము, ఇవన్నీ కూడా చేసినట్లయితే తప్పకుండా మిథున రాశి వాళ్ళకి చాలా బాగుంటుందమ్మా ఈ నెలలో.
మంచి పరిహారం తెలియజేస్తారండి, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.